పెద్దవాళ్ళలో ఫిట్స్ చూసాం మనము. నవజాత శిశువులు ఏదైతే ఉంటారో అప్పుడు పుట్టిన బేబీస్ లో కూడా ఫిట్స్ వస్తాయని తెలిసింది. మరి ఆ ఫిట్స్ ఏ రకంగా వస్తాయి? తర్వాత ఈ ఫిట్స్ రావడానికి గల కారణం ఏంటి? ఇంకొకటి ఏంటంటే ఈ ఫిట్స్ ను మనం ఎలా గుర్తించవచ్చు?
ఫిట్స్ బేబీస్ లో కూడా డే వన్ అంటే మొదటి రోజు నుంచి కూడా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటది. కానీ ఏ పుట్టిన తర్వాత ఏ రోజు ఎన్ని గంటల తర్వాత వచ్చిందనే దాన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని first twelve hours first twenty four అవర్స్లోనే fits start అవుతాయి కొందరికి. మెయిన్గా రీజన్ పుట్టిన వెంటనే ఏడవకపోవడం, కడుపులో ఉన్నప్పుడు బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోవడం. సో అలాంటి కండిషన్స్లో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఫిట్స్ స్టార్ట్ అవుతాయి. కొందరికి బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం, ఏదైనా ఇబ్బందిగా బేబీ డెలివరీ ఇబ్బంది అవ్వడం కానీ, బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం అయినా, ఇలాంటి బ్రెయిన్ ఏర్పడడంలో సమస్యలు ఉన్నా కూడా, థర్డ్ డే ఫోర్త్ డే బేబీకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చి ఆ ఇన్ఫెక్షన్ బ్రెయిన్ వరకు వెళ్ళి మెనింజైటిస్ అంటాం. సో అలాంటి కండిషన్లో కూడా ఫిట్స్ అనేవి వస్తుంటాయి. కొన్ని conditions third day fourth day పాలు తాగించడం స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఫిట్స్ వస్తాయి. మెటబాలిక్ డిజార్డర్స్ అంటే జీవక్రియల్లో ఉండే ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే ఇబ్బందులు ఉంటాయి, వాటిలో కూడా ఫిట్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటి బేబీస్ని ఫస్ట్ మదర్ మదర్ గుర్తించగలుగుతుంది. అంటే నార్మల్గా ఉండే బేబీ సడన్గా ఎక్కువగా ఏడవడం కానీ, సడన్గా కళ్ళు కంటి చూపు డిఫరెంట్గా పైకి చూడడం కానీ, లేకపోతే బేబీ చాలా గట్టిగా అయిపోవడం కానీ, ఓకేనా, బేబీ ఒకే విధంగా స్టేరింగ్ లుక్ లాగా ఉండడం కానీ, లేదా చిన్న చిన్న కాళ్ళని ఇలా సైకిల్ తొక్కుతున్న విధంగా మార్చడం కానీ.
ఓకే.
సో మదర్ అయితే అబ్నార్మల్ బిహేవియర్ని గుర్తించగలుగుతున్నది. సో ఆ బేబీని తీసుకొచ్చి ఎన్ఐసీయూలో అడ్మిట్ చేసి, సో బేబీ కావాల్సిన ఫస్ట్ బేబీని స్టెబిలైజ్ చేసుకోవాలి. బేబీ వైటల్ స్టెబిలైజ్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉందా లేదా చూసుకోవాలి. సో తర్వాత దానికి సంబంధించిన ఫిట్స్ కంట్రోల్ చేయగలిగే మందులు ఉంటాయి. దాని తర్వాత ఫస్ట్ అసలు ఈ ఏ రీజన్తో వస్తుంది అనేది చూసుకోవాలి.
అంటే దీంట్లో ఎన్ని రకాల ఫిట్స్ ఉంటాయి సార్?
ఎందుకంటే ఫిట్స్లో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఫిట్స్ ఏ విధంగా వస్తుంది, ఫిట్స్ ఏ భాగంలో వస్తుంది, ఏ రీజన్తో వస్తుంది అనే దాన్ని బట్టి.
ఓకే.
సో అందుకే ఫిట్స్ ఫిట్స్ ఏ ఏదైనా వచ్చినా మొదటి ట్రీట్మెంట్ ఒకే రకంగా ఉన్నా ఫస్ట్ ఏ కారణంతో వస్తుంది అనే దానికి ఎవాల్యుయేషన్ అనేది చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్లో పుట్టకుండా ఏడవక ఉండడం దానివల్ల వచ్చింది అనుకుందాం. సో దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఓకేనా, ఫ్యూచర్ ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఈ బేబీ మళ్ళీ మళ్ళీ ఫిట్స్ వస్తాయా లేదా, తర్వాత పెరుగుదల ఎలా ఉంటుంది అనేది ఈ రీజన్ పైన ఆధారపడి ఉంటుంది. కొన్ని ఇన్ఫెక్షన్తో వచ్చినాయి అనుకుందాం. సో వాటిని ప్రాపర్గా బ్రెయిన్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ ట్రీట్ చేసుకుంటే తర్వాత ఫిట్స్ అనేవి ఆగిపోతాయి. మళ్ళీ ఫ్యూచర్లో వచ్చే అవకాశం తక్కువ. కొందరిలో వస్తే రావచ్చు, బట్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. సో వచ్చిన రీజన్ బట్టి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది డిపెండ్ అయి ఉంటుంది.
అంటే కొంతమందికి పన్నెండు సంవత్సరాల వరకు ఫిట్స్ అంటే కొంతమందికి ఉంటాయని తెలిసింది. మరి అలా ఉంటాయా ఫిట్స్ కూడా?
ఉంటాయి.
ట్వెల్వ్ ఇయర్స్ వరకు.
అదే బేబీకి ఏ రీజన్తో ఫిట్స్ వస్తుంది అనే దాన్ని బట్టి ఆ ఫిట్స్ ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుంది, వాళ్ళకి లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ కావాలా, కొద్దిగా కోర్స్ ఇస్తే సరిపోతుంది అనేది డిపెండ్స్ ఆధారపడి ఉంటుంది.
ఈ అప్పుడే పుట్టిన పిల్లల్లో జాండీస్ వచ్చినప్పుడు కొంతమంది తల్లిదండ్రులు జస్ట్ ఫోటోథెరపీ కాకుండా ఏం కాదు వాటంతట అవే తగ్గిపోతాయి అని చెప్పి ఏమైనా నెగ్లెన్స్ చేస్తే ఏమైనా ప్రాబ్లం ఏమైనా జరుగుతుందా?
ప్రాబ్లం అంటే కంప్లీట్ గా లెవెల్ ఆఫ్ జాండీస్ ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు day one day one day one కి ఒక cut off, day two cut off, day three cut off, so అట్లా ప్రతి డేకి ఒక కట్ ఆఫ్ అనే కట్ ఆఫ్ వాల్యూ అనేది ఉంటుంది. ఆ కట్ ఆఫ్ వాల్యూ కింద జాండీస్ ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమీ అవ్వదు, అంత ఫోటోథెరపీ కూడా అవసరం ఉండదు. ఎప్పుడైతే ఆ కట్ ఆఫ్ వాల్యూ కన్నా రీచ్ అవుతుంది అనుకోండి, అది హై రిస్క్ లోకి వెళ్తుంది. జాండీస్ లెవెల్స్ అనేవి చాలా fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty అలా వెళ్ళినప్పుడు అది బ్రెయిన్ లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈవెన్ ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫైవ్ మోర్ దెన్ ఫైవ్ ఉన్నా కూడా అది డేంజరే. సో ఇది వీటిని తొందరగా మనము ఫోటోథెరపీతో ట్రీట్ చేసుకోవాలి, లెవెల్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది.
దీంట్లో అంటే లెవెల్ లెవెల్స్ ట్వంటీ లెవెల్స్ వరకు ఉంటాయా?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ వెళ్ళే కూడా ఉంటాయి.
ఓకే.
ఓకేనా? సో ఆ జాండీస్ ఏ రీజన్ వల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది అనే దాన్ని బట్టి.
ఓకే.
సో ఒకసారి అది రీచ్ అయింది అంటే అది బ్లడ్ బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్లో డిపాజిట్ అవుతుంది. ఒకసారి అది బ్రెయిన్లో డిపాజిట్ అవుతుందంటే బ్రెయిన్ని ఇర్రివర్సిబుల్ డ్యామేజ్, అంటే మళ్ళీ కరెక్ట్ చేయలేని విధంగా ఆ బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫ్యూచర్లో ఎదుగుదల లోపాలు వస్తాయి, ఐక్యూ లెవెల్స్ తగ్గిపోతాయి, నార్మల్ నార్మల్ బ్రెయిన్ లా ఉండదు.
డ్యామేజెస్.
సో అందుకంటే అది ఇది ప్రివెంటబుల్, అంటే ఇక్కడ నెగ్లిజెన్స్ లేకుంటే ఆ ప్రాబ్లమ్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం సింపుల్ ఫోటోథెరపీతో. ఒకప్పుడు అంటే ఒకప్పుడు ఎల్ఈడి ఫోటోథెరపీస్ లేని టైంలో బ్లడ్ కూడా చేంజ్ చేయాల్సి వచ్చేది అనమాట ఈ హై హై జాండీస్ వల్ల. ఇప్పుడు కరెక్ట్గా ఇన్ టైంలో ప్రాపర్గా ఫోటోథెరపీ కరెక్ట్గా పెట్టుకున్నా కూడా అంత లెవెల్కి పోకుండా మనం దాన్ని ప్రివెంట్ చేసుకోగలుగుతాం.
అంటే మొత్తానికైతే మనము ఈ జాండీస్ వచ్చినప్పుడు కంపల్సరీ మనం ఫోటోథెరపీ కానీ ఖచ్చితంగా కానీ మనం చూపెట్టాలంట.
చూపెట్టి చూపెట్టడం ఇంపార్టెంట్. చూపెట్టి బ్లడ్ వాల్యూలో ఆ జాండీస్ బిలిరుబిన్ లెవెల్ ఎంతగా ఉంది చూసుకొని ఆ రోజుకి ఆ లెవెల్కి ఫోటోథెరపీ అవసరమా లేదా అనేది డిసైడ్ చేసుకొని అవసరం అనుకుంటే ఫోటోథెరపీ తీసుకోవడం, అవసరం లేదనుకుంటే వెయిట్ చేయొచ్చు. మళ్ళీ డాక్టర్ చెప్తారు ఒక వన్ టూ డేస్లో మళ్ళీ రండి, మళ్ళీ వాల్యూ చూద్దాము అనేది. సో ఏదైనా కొంచెం క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా చిన్న జాగ్రత్తతో చాలా పెద్ద ప్రాబ్లమ్ని నివారించవచ్చు జాండీస్లో.
అంటే పసిపిల్లలు వాటంతట అవే తగ్గిపోతాయిలే అని అనుకుంటే మాత్రం ప్రాబ్లంలో పడుతుంది.
ఆ అట్లా అనుకో ఒకసారి ఒకసారి డాక్టర్ సలహా తీసుకోవడం, ఒకసారి జాండీస్ లెవెల్ చూసుకొని, నిజంగా కొన్ని సింపుల్గా ఉంటాయి, వాటికి లైట్ అవసరం ఉండదు, అలా కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని డెఫినెట్గా డాక్టర్ దీనికి లైట్ ఏం అవసరం లేదమ్మా, సరిగా పాలు తాగించుకోండి సరిపోతుందని చెప్తారు. బట్ ఎప్పుడు అది అది ఆ జాండీస్ లెవెల్ అనేది నార్మల్గానే ఉంది, సీరియస్ లెవెల్లో లేదు అనుకుంటే, ఒకవేళ సీరియస్ లెవెల్లో ఉండి మనం ఏం కాదులే అనుకోని ఉంటే అది ప్రాబ్లానికి దారి తీయచ్చు. అలా సలహా తీసుకోవడం మంచిది.